మా చిన్న చింతకుంట గ్రామంలో మరి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను వ్యక్తిని కాబట్టి మా రైతుల భూములు పోతున్నాయి కాబట్టి అందులో నాది కూడా పోతుంది భూమి. మరి ఇలాంటి భూములు నష్టపోతున్నటువంటి రైతులకు వాళ్ళకు కనీస రేటన్నా ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచించాలి. అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి జీవన ఉపాధి కోల్పోతున్నారు కాబట్టి ఇంటింటికి ఒక ఉద్యోగం అన్న కల్పించాలి. ఏ రకమైన వారికి లాభం అయ్యేటట్టు చూడాలని అధికారులను కోరుకుంటూ మరి మా గ్రామానికి న్యాయం చేయాలని, మరి గ్రామంలో ఉన్నటువంటి రైతులంతా పేద రైతులే కాబట్టి భూమిని నమ్ముకొని జీవిస్తున్నారు కాబట్టి అలాంటి రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటుంది, రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ మా గ్రామంలో ఉన్నటువంటి మా భూములన్నీ పోతున్నటువంటి పేద రైతులను ఆదుకోవాలని, మరి మా కుటుంబాన్ని దీనస్థితికి తీసుకు రాకుండా మా కుటుంబాన్ని ఒక బాగుపడాలంటే మీలాంటి అధికారుల యొక్క అండ కూడా మాకు కావాలి, అధికారుల యొక్క ఆశీర్వాదం కూడా మాకు కావాలి. కాబట్టి అధికారులు, అనాధికారులు, రాజకీయ నాయకులు ఈ విషయాన్ని అందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించి దీన్ని పునరాలోచించి ఒకసారి భూములు కోల్పోతున్నటువంటి రైతులకు మరి ప్రీమియం పెంచుతూ వారి కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని కల్పించాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గ్రామ పెద్దలకు, మరి చిన్నలకు, అధికారులకు, అనాధికారులకు నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you all. Thank you.
Kondapochamma నుంచి సంగారెడ్డి వరకు కెనాల్ రిచ్ 2 ఏదైతే ఉందో మన మెదక్ జిల్లాలోని 19 గ్రామాల గుండా భూసేకరణ కోసం సర్వే చేయడం జరిగింది. ఈ సుమారు 1200 ఎకరాల వరకు భూమిని చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి ఎంతో కొంత అవార్డు ప్రకటించి గుంజుకునే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి. గతంలోనేమో ఎలక్షన్లకు ముందు కాళేశ్వరం ఒక కమిషన్ల ప్రాజెక్టు, ఇది రైతులకు ఉపయోగపడే ప్రాజెక్టు కాదు, 1,00,000 కోట్ల దోపిడీ జరిగింది అని మాట్లాడిన ప్రస్తుత ప్రభుత్వం రైతులకు ఎటువంటి హామీలు ఇవ్వకుండా భూమిలో సర్వే చేయడం, కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అదేవిధంగా మేము శాంతియుతంగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తుంటే పోలీస్ వ్యవస్థ మీకు 1 గంటల వరకే పర్మిషన్ ఉంది, మీరు వెళ్ళిపోవాలి అని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. రైతులు అనుకుంటే సాధించింది ఏం లేదు. ఢిల్లీలో చేసిన చట్టాలనే రద్దు చేసినటువంటి రైతు చరిత్ర ఉంది. అదేవిధంగా కామారెడ్డిలో రింగ్ రోడ్ను కూడా రద్దు చేసినటువంటి చరిత్ర రైతులకు ఉంది. రైతు తలుచుకుంటే సాధించేది ఏం లేదు.
దున్నే చేత్తోనే ఉద్యమం చేసిన చరిత్రలు కూడా గతంలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు రైతులకు తగిన పారితోషికం ప్రకటించి ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ కాలువ ఏదైతే ఉందో 1600 కిలోమీటర్ల కాలువలో 100 కిలోమీటర్ల కాలువ కట్టకపోతే ఎటువంటి నష్టం లేదు ఈ ప్రాజెక్ట్. ఈ 100 కిలోమీటర్లో ప్రవహిస్తున్న ప్రాంతం మొత్తం హెచ్ఎండిఏ పరిధి. అంటే భవిష్యత్తు 10 సంవత్సరాల్లో వ్యవసాయం బదులు పారిశ్రామికంగా అభివృద్ధి చెందే ప్రాంతం ఇది.
రైతు ప్రభుత్వం రైతులు ఇబ్బంది పాలిస్తలేరు.
ఈ కాలువల కోసం కాకుండా ల్యాండ్ పూలింగ్ కూడా తీసుకోండి, వెంచర్లు వేయండి. 60-40 కాదు 70-30 కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి అభివృద్ధి పనులకు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కాళేశ్వరానికి మా భూములు ఇచ్చేయడానికి మేము సిద్ధంగా లేం. దయచేసి ఈ ప్రాజెక్టు రద్దు చేయాలని చెప్పి అప్పటి నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం నుంచి కూడా ప్రభుత్వాలు మారినా కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి మా కడుపు కాలి రోడ్డు ఎక్కినాం. ఈరోజు రోడ్డు మీద కూర్చొని ధర్నాలు, రాస్తారోకోలు చేయడానికి కూడా మా రైతులం వెనుకాడం. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాం. జై జవాన్, జై జవాన్.